ఓవెల్ స్కూల్ అన్నమయ్య సర్కిల్ వద్ద గల ఓవెల్ స్కూల్లో స్కూల్ క్యాబినెట్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఈ స్కూల్ క్యాబినెట్ ఎలక్షన్స్ ప్రతి సంవత్సరం ఓవెల్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో అన్నిట్లోనూ స్కూల్ క్యాబినెట్ ఎలక్షన్స్ జరుగుతాయి. దీన్ని మా CMD sir Venu sir, CEO madam Pramila madam, GM sir Mahadev sir వీళ్ళ ఆధ్వర్యంలో ఎలక్షన్స్ కండక్ట్ చేస్తాము. మనది మన కంట్రీ ప్రపంచంలోనే బిగ్గెస్ట్ డెమోక్రటిక్ కంట్రీ. ఈ కంట్రీస్లో ఎలక్షన్స్ ఎలాగైతే జరుగుతాయో అదే ప్రొసీజర్లో అదే విధానంలో స్కూల్ క్యాబినెట్ ఎలక్షన్స్ కూడా మనం ఇక్కడ జరుపుతాము. ఈ స్కూల్ క్యాబినెట్ ఎలక్షన్స్లో భాగంగా head boy, deputy head boy, deputy head girl, deputy head boy మరియు క్లాస్ సెక్షన్స్ యొక్క క్లాస్ పీపుల్ లీడర్స్ని ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ ఎలక్షన్స్ విధానంలో పిల్లలు ఓటింగ్ వేసే విధానం కానీ ఎలాగైతే ఎలక్షన్ జరుగుతాయో అదే విధంగా ఇక్కడ మనం స్కూల్ క్యాబినెట్ ఎలక్షన్స్ని పెట్టుకొని స్కూల్ క్యాబినెట్ని ఏర్పాటు చేస్తాము. అయితే ఈ స్కూల్ క్యాబినెట్ ఎలక్షన్స్లో భాగంగా మన భారతదేశంలోని పార్లమెంటరీ డెమోక్రసీ సిస్టమ్ ఎలా రన్ అవుతుందో అలాగే రన్ చేస్తాము. ఈ ఎలక్షన్స్ కండక్ట్ చేయడం ద్వారా స్టూడెంట్స్ లీడర్షిప్ క్వాలిటీస్ని డెవలప్ చేసుకునేదానికి, పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ డెవలప్ చేసుకునేదానికి కానీ, ఒక team spirit, school spirit, team వర్క్ని రన్ చేసుకునేదానికి, ఒక ఫెడరల్ గవర్నమెంట్ అంటే ఏంటి, యూనిటరీ గవర్నమెంట్ అంటే ఏంటి, మన ఎలక్షన్స్ కమిషన్ ఎలా వర్క్ చేస్తుంది, ఇలాంటి ప్రతి ఒక్కటి నేర్చుకుంటారు. సేమ్ టైం ప్రతి స్టూడెంట్కి ఎలక్షన్ మీద అవగాహన కలుగుతుంది. ఎలక్షన్స్లో పోటీ చేసే కంటెస్టెంట్స్ అందరూ ఇలాంటి లీడర్షిప్ క్వాలిటీస్ని, పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ మేజర్లీ ఇలాంటి క్వాలిటీస్ని, ఇలాంటి స్కిల్స్ అన్నింటినీ డెవలప్ చేసుకునే దానికి ఈ స్కూల్ క్యాబినెట్ ఎలక్షన్స్ అనేటివి చాలా అవసరం. ప్రతి సంవత్సరం మనం ఇలా ఎలక్షన్స్ ద్వారా స్కూల్ క్యాబినెట్ని నిర్ణయించుకొని వాళ్ళ ద్వారానే మనము స్కూల్ని రన్ చేస్తాము. క్లాస్ రూమ్స్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, క్లాస్ రూమ్ యొక్క డిసిప్లైను, పిల్లల యొక్క పంక్చువాలిటీ, డిసిప్లైన్ డెవలప్ చేయడానికి స్కూల్ క్యాబినెట్ ఎలక్షన్స్ ఎంతగానో దోహదపడతాయి.
Morning to one and all who are present over here. This is Ishika from 10 Tenders. Here is a short speech about highlighting the importance of school cabinet elections. Today, the focus is on the school elections. The school elections are very essential for school's future.
Madam, just check, madam. Just.
తీసుకెళ్ళిపోండి.
ఎవరు?
యాడ తీసుకోగలుగుతావు అట్లా?
ఓ, వాళ్ళకి ఎవరు ఓటు వేస్తున్నారు? ఎట్ట తీస్తావు నువ్వు?
One student only.
Nana, form a line here.
Everybody smile. Ah, yes. See how they are smiling. Very nice.
Okay. మీది బాగా వచ్చింది, అడిచేవాళ్ళు లేరు ఇప్పుడు. సార్ ఒకటే ఇస్తాడు.